హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో టమాటా ఎండు రొయ్యలు కర్రీ చేస్తాను. చేసే విధానం, కావలసిన పదార్థాలు చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందుగా ఎండు రొయ్యలు తీసుకుని శుభ్రంగా ఒలిచి పెట్టేసుకోవాలి. తల, తోక, కాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. రొయ్యలు ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. అయితే రొయ్యల్లో ఉన్న నీచు వాసన పోవడానికి ముందుగా డ్రై ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యలు అనేది ఉట్టి మూకిట్లో వేపుకోవాలన్నమాట. వేపుకుని వేడి నీళ్ళల్లో వేయటం కోసం నేను వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను పక్కన. అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసేసి ఆ వేడి నీళ్ళల్లో వేసేస్తా. డ్రై ఫ్రై చేసుకోవాలి. చేసి వేడి నీళ్ళల్లో వేసేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే అందులో నానిపోయి ఏదైనా దుమ్ము ధూళి ఉంటే ఆ రొయ్యలు కంటుకుని ఉంటుంది కదా మట్టి, అది ఇసుక అలా అదంతా కూడా నానిపోయి పోయిద్ది అనమాట. అవి ఒకసారి మనం కడిగేసుకొని వడకట్టేసుకుంటాం. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటాం కదా, కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, వెల్లుల్లి, జీలకర్ర ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ నా దగ్గర లేక నేను వేయలేదు. వెల్లుల్లిపాయ, జీలకర్ర, తాలింపు దినుసులు వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి వే వేయించేసుకుంటాను. అదిగోండి ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి వేయించేసుకుంటా. ఈలోపు అవి కూడా వడగట్టేసుకుంటాం కదా, నానిపోయి ఉంటాయి కదా పక్కన, కడిగేసి ఒక జాలగరిటలో వేసేసి నీళ్ళన్నీ కారిపోయేలాగా పెట్టాను అనమాట. ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేగిపోద్ది. వేగిపోయిన తర్వాత మనం వడ వడగట్టుకున్నాం కదా రొయ్యలు, అవి తీసుకొచ్చేసి ఈ వీటిలో వేసేసి వేయించేసుకుంటాం. కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి చాలామంది తినరు, స్మెల్ వచ్చిద్ది అది ఇది అని చెప్పేసి తినరు అనమాట. కానీ మనం ఈ విధంగా వండుకుంటే, ముందే రొయ్యలు ఫ్రై చేసేసి డ్రై ఫ్రై చేసేసి ఈ విధంగా వండుకుంటే కర్రీ అనేది నీచు వాసన రాదనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, తినేవాళ్ళు అయితే కనుక చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఇదిగోండి రొయ్యలు కూడా వేగిపోతున్నాయి. వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి తొందరగా మగ్గుద్దని చెప్పేసి వేసి కలిపేసి పెట్టుకుంటున్నాను అనమాట. స్టవ్ కొంచెం హైలో పెట్టుకుంటే టమాటాలో ఉన్న వాటర్ అంతా టమాటా ఉడికి వాటర్ పైకి వచ్చింది కదా, ఆ విధంగా వచ్చిద్ది.
అదిగోండి టమాటా ఉడికిపోయింది కదా, భలే సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి. కర్రీ చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి చూసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసి ఒక్కసారి కలిపేసుకొని మనం గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే వాటర్లో కూడా ఎగురుద్ది అనమాట కూర. గ్రేవీగా ఉండటం కోసం వాటర్ వేసుకుంటాం కదా. నేను ఒక అరలోట వాటర్ పోసుకున్నాను. ఒకసారి శుభ్రంగా కలిపేసి పెట్టుకొని స్టవ్ అనేది హైలో పెట్టుకుంటే చక్కగా ఉడికిపోయిద్ది కూర. నిజంగా ఈ ఈ విధంగా కనుక ట్రై చేసి తింటే ఇంకా ఎప్పుడు చేసుకోవాలన్నా ఇలాగే చేసుకుంటారు కూర. కూర అనేది నీచు వాసన అస్సలు రాదు ఇలా చేస్తే కనుక. నార్మల్గా మనం మామూలుగా వండేస్తే అసలు ఇంట్లో కూడా తలుపు తీయగానే, ఎక్కడికైనా తలుపేసి బయటకు వెళ్తే తలుపు తీయగానే ఇదే స్మెల్ వచ్చిద్ది. ఇప్పుడు అలా ఏం ఉండదు ఇలా చేసుకుంటే కనుక. చాలా బాగా కుదిరింది నాకైతే కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదిగోండి కూర కూడా దగ్గరగా ఉడికిపోయింది చూడండి. ఏ కూర అయినా సరే దగ్గరగా ఉడికించేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఎక్కువ పులుసు పులుసుగా దించేసుకుంటే అస్సలు బాగోదు. నాకైతే నచ్చదండి. ఇలా దగ్గరగా ఉడికించుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇంతేనండి కర్రీ. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.